Bachelor of Hotel Management లో university first rank, second rank, third rank. Sun International, Visakhapatnam, Hyderabad.
ఏయ్ బావా, ఇలా రావయ్యా.
ఏమిటి సంధ్య?
ఏమిటి ఏమిటి సంధ్య, నువ్వే వస్తాదవయ్యా? మీ అబ్బాయి నీకంటే పెద్ద వస్తాదులో ఉన్నాడు. కడుపులో ఉండగానే కసరత్తు చేస్తున్నాడు. ఇదిగో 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 ఇక్కడ తంతున్నాడు.
నీ కడుపులో నా కొడుకా?
అవును.
అది ఎలాగా?
ఎలాగా? అయ్యో అమ్మా, నువ్వు ఫస్ట్ నైట్ లో కరెక్ట్ గా ఉండుంటే ఇప్పుడు కన్ఫ్యూజ్ ఉండేది కాదుగా. అయ్యో బుక్ అయిపోయాను.
గురు, చంద్రమండలంలో ల్యాండ్ అవ్వాల్సిన రాకెట్ కొంచెం డైరెక్షన్ మారి అంగారగ్రహంలో దిగింది.
ఇప్పుడు ఏం చేయడం?
అక్కడెవరినయ్యా అడుగుతావు? నేను చెప్తాను. నన్ను పెళ్లి చేసుకో. సరే, సెటప్గా ఉంచుకో.
నాకు కొంచెం టైం కావాలి.
అంతవరకు ఇది ఇలాగే ఉండదు, పెరుగుతుంది.
అయ్యో,
సరేనయ్యా, లేచిపోదామా?
మా నాన్న తిడతారు.
ఏంటది? దీనికి మాత్రం మీ నాన్న తిడతాడా? తీవయ్యా చెయ్యి. ఇలాగంతా అడిగితే నువ్వు ఒప్పుకోగాని ఉండు.
పోనీ మాట్లాడి తెలుసుకుందాం.
పోయా.
ఏయ్
మావయ్యా,
ఏంటమ్మా?
మావయ్యా, మీరు తాతయ్య కాబోతున్నారు. అక్కయ్య నెల తప్పింది. అవును, ఈ విషయం మీతో ఎలా చెప్పాలో తెలియక బావ సిగ్గుపడుతున్నాడు. మీరిప్పుడే బావని పిలిచి బెదిరించి చూడండి.
ఏ సంధ్య,
రై రై రారా ఇటు. బుద్ధి ఉందంటరా నీకు? ఈ విషయం నువ్వే కదా ముందుగా వచ్చి నాతో చెప్పాలి. ఏంటి వచ్చిపోయి సంతోషపడాల్సిన విషయమే కదా, ఎందుకు మొహాలు పెట్టావు?
అదొచ్చి అది తప్పు కదా నాన్న.
ఏదిరా తప్పు? మన కుటుంబంలో ప్రతి ఒక్క మగాడు ఇలాగేనని నువ్వు నిరూపించావు.
అందరూ ఇంతేనా?
అవును.
అది మీరు తిడతారేమో అనుకుని.
అరే ఎందుకు తిడతానురా? ఏంట్రా ఇంకా చిన్నపిల్లలాగే ఉన్నావు? నీ నోటితోనేమన్నా లాస్ట్గా ఉంది, చెప్పరా. చెప్పరా అంటే.
అది ఆ రోజు కళ్ళు మూసుకుని పడుకున్నాను. అదొక రకంగా అనిపించి కళ్ళు తెరిచి చూసేసరికి
బావా బావా, నేను ఇన్నాళ్ళుగా మీతో తమాషా చేశానంతే. గర్భం నాకు కాదు, అక్కయ్యకి. ఏంటి బావ మీరు తండ్రి కాబోతున్నారు? ఆ విషయం ధైర్యంగా చెప్పకుండా డొంక తిరగడేంటి? ఒట్టి పిరికల్లా ఉన్నారు.
అల్లరి పిల్ల.
బావ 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 బావ.
ఏంట్రా పిల్లని అలా కొట్టావు?
గజాననం భూతగణాధిసేవితం కపిత్థజంబూఫలసారభక్షితం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం.
సారీ నాన్న.
చాలా సంతోషంగా ఉందమ్మా. నా మీసాలు పట్టుకుని ఊగటానికి ఒక మనవణ్ణి గనివు.
నీకు మగపిల్లాడే పుడతాళ్లే. అన్ని సక్రమంగా ఉన్నాయో లేదో ఒకసారి చూసిరా.
నువ్వు వెళ్ళి చూసిరా.
ఇదిగో ఇప్పుడే వెళ్ళి చూసొస్తా.
పెళ్ళానికి సీమంతం జరుగుతుంటే మొగుడు పక్కన ఉండక్కర్లా? ఎక్కడికి వెళ్ళాడు జయసింహ?
వాళ్ళ అన్నయ్యలంతా అమెరికా నుంచి వస్తున్నారు కదా, వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళాడో ఏమో.
గురుగారు ఇంత లేట్ అయింది, ఒకవేళ వచ్చే దారిలో ఏమైనా యాక్సిడెంట్ అయ్యి ఉంటుందేమో.
అవును మీరా, బుద్ధి ఉందిరా నీకు? వీడిని తీసుకొచ్చావు?
తప్పేనయ్యా, ఈ త్రాష్టుని తీసుకురావడం తప్పే. ఎరా వచ్చిన చోట కాసే నోరు మూసుకుని ఉండలేవు. కారు యాక్సిడెంట్ అయింది, ఫ్లైట్ పైనుంచి కింద పడింది, కపాలం పగిలిపోయింది, కాళ్ళు చేతులు విరిగిపోయి అంటావు.
నేనంటే తెలియక ఒకే ఒక్కసారి అన్నాను, మీరు పదే పదే అంటున్నారు. ఆయన గనక విన్నారో మీ తల తీసేస్తారు.
సహవాస దోషం నీ జాడ్యం నాకు అంటుకుంది.
రండి. ఏంట్రా బాగున్నాను?
బాగున్నావా?
బాగున్నాను. ఏంటమ్మా బాగున్నారా? పెళ్లికి ఎలాగూ రాలేదు, సీమంతానికైనా వచ్చారు. రండి రండి.
ఆగండి, మీరెవ్వరూ లోపలికి రాకూడదు.
జయసింహ,
మీరు ఊరుకోండి, ఎవ్వరూ లోపలికి రాకూడదు అంతే. అనయ్య, మీ మరదలు నమస్కారం చెయ్యి.
ఏంట్రా నువ్వు ఈ పరిచయాలు లోపలికి వచ్చాక పెట్టుకోకూడదా? అసలు ఏం జరిగిందో నేను భయపడిపోయాను.
అది కాదు నాన్న, వీళ్ళు ఎలాగో నా పెళ్లికి రాలేదు, ఆశీర్వదించలేదు, ఇక్కడే వీళ్ళ కాళ్ళు కడిగి ఆ నీళ్లు తల మీద చల్లుకుని ఆ తర్వాత లోపలికి తీసుకెళ్దాం అనుకున్నా.
అందుకని
కాళ్ళు కడిగి తల మీద చల్లుకుంటారా?
రవి రవినయ్య, నీ కాళ్ళు ఇందులో పెట్టు.
ముందుకెళ్ళరా.
లక్ష్మి, బావగారంటే తండ్రితో సమానం. కాళ్ళ మీద చిన్న పొడ కూడా ఉండకూడదు, శుభ్రంగా కడగాలి.
What non sense! కాళ్ళు కడుగుతారట, ఆ డర్టీ వాటర్ నెత్తిన చల్లుకుంటారట. నా కాళ్ళు కూడా కడుగుతారా ఏమో, నెయిల్ పాలిష్ అంతా పోతుంది.
ఏంట్రా ఇది పిచ్చి సెంటిమెంట్లు నువ్వును?
అనయ్య, మీ ఆశీర్వాదం ఎప్పుడూ మాకు కావాలి. ఆశీర్వాదం. ఏయ్, ఏమిటిది?
మీకే.
నాకా? ఏమిటిది?
వేసుకుని చూడండి, సూపర్ గా ఉంటుంది.
నీకేమైనా పిచ్చి పట్టిందా? వెళ్ళి పంచ చొక్కా తీసుకురా.
ఏంటి వేసుకోరా? మీ అన్నయ్యలు తెచ్చినవని చెప్పినా కూడా వేసుకోరా?
మా అన్నయ్యలు తీసుకొచ్చారా? ఎందుకని ముందే చెప్పలేదు?
అదే ఇప్పుడు చెప్తున్నానుగా.
చాలా బాగుంది కదా. ఎలా ఉంది?
సూపర్.
ఏంట్రా జోకర్ రాలేదు? వస్తుంది. అదిగో
చూడరా.
ఏంట్రా ఇది? అనకాపల్లికి అమెరికాని బోర్డు తగిలినట్టుంది.
బాగోలేదా?
వేలుముద్రగాడి, నీకెందుకురా కలెక్టర్లా ఈ సూటు బూటు?
మీరేగా తీసుకొచ్చి.
రే, ఆ డ్రెస్ నేను తీసుకురాలేదురా, మీరేమైనా తీసుకొచ్చి ఇచ్చారా?
నిజంగా చెప్తున్నా, నేను తెచ్చలేదు.
ఈ డ్రెస్ మేము తీసుకొచ్చి ఇచ్చామని నీతో ఎవరు చెప్పారు?
లక్ష్మి చెప్పింది.
అలా చెప్పు, నీ పెళ్ళము నిన్ను ఫూలం చేసిందిరా.
లక్ష్మి, లక్ష్మి, ఎవరి డ్రెస్ తెచ్చింది?
బాగానే ఉందిగా.
ఎందుకు అబద్ధం చెప్పావు?
అది
అబద్ధం చెప్పింది పిన్ని కాదు, మేము.
అయ్ అరే రే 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 రే, మీరా?
బాబాయ్, ఈ డ్రెస్ నీకు సూపర్ గా ఉంది బాబాయ్.
అవునా?
బాబాయ్, ఈ డ్రెస్ మా నాన్నకంటే మీకే బాగుంది.
బాబాయ్, ఈ డ్రెస్ లో నీతో ఒక ఫోటో తీయించుకుంటాం బాబాయ్.
దాన్ని అమెరికా తీసుకెళ్లి రోజు చూసుకుంటాం కదరా.
అవునరా.
మీ సంతోషం కోసం ఫోటో ఏమిట్రా, ఏమైనా చేస్తారు. లక్ష్మి, ఓ ఫోటో తీ. రండి రండి రండి. పెట్టు. పెట్టు.
అందరూ చూస్తున్నారు, దిష్టి తగులుతుంది.
దిష్ట ఇక్కడ ఎవరున్నారని అంతా మనవాళ్ళేగా. పెట్టవే.
అరే నారాయణమూర్తి, ఏంట్రా కుడి చేతి తినకుండా ఎడం చేతి తింటున్నావు?
ఇప్పుడు నా పేరు అది కాదు తాత, బోని.
బోనియా? ఏరా, పెద్ద మనవడు కదా అని మా నాన్నగారి పేరు పెట్టి దాని ఎందుకు మార్చారు?
అది ఏ లేదు
మావయ్య, నారాయణ అనేది మోడర్న్ గా లేదని బోని అని పేరు.
అవునా?
ఏడ్చినట్టే ఉంది. మన ఇంటి ఎదురుగా ఓ పశువుల డాక్టర్ ఉండేవాడు కదా, వాళ్ళ ఇంట్లో కుక్క పిల్ల ఉండేది, దాని పేరు కూడా బోనియే.
అవును, నా పేరు బాగోలేదు. వెంటనే పేరు మార్చేసి లక్షణంగా వెంకటాచలం అని మా నాన్న పేరు పెట్టండి.
నీకు పిల్లాడు పుడితే వాడికి పెట్టు మీ నాన్న పేరు.
ఏంటి మావయ్య లేచారు?
చాలమ్మా, కొడుకుల్ని, కోడల్ని, మనవల్ని, మనవరాల్ని చూసిన సంతోషంతో నా కడుపు నిండిపోయింది.
బాబాయ్, దీన్ని కొరకలేకపోతున్నాను, కాస్త హెల్ప్ చేయవా?
రేయ్, ఎముక కొరకలేకపోతే మన వంశానికి అవమానం రా. ఇదిగో తిను.
బుద్ధి లేనోడా, కామన్ సెన్స్ ఉందా నీకు? ఇదే నన్ను అమెరికాలో నేర్చుకున్న కల్చర్. అతను ఎంగిలి తింటున్నావే, ఎంగిలి వల్ల ఎన్ని రోగాలు వస్తాయో తెలుసా నీకు?
నాకే రోగాలు లేవుదినా, నాది స్ట్రాంగ్ బాడీ.
అయితే మాత్రం నీ ఎంగిలి మా అబ్బాయి పడతావా? బుద్ధి లేకపోతే సరే, పదా.
హలో బాబాయ్, మీకు విషయం చెప్పాలి.
ఏమిటి?
రండి కూర్చోండి.
ఏమిట్రా?
నేను అడిగే ప్రశ్నకు సమాధానం చెప్పలేకపోతే మన వంశానికే అవమానం.
ఏం ప్రశ్న?
ఇది ఏంటి?
చాక్లెట్.
సరిగ్గా చూసి చెప్పండి బాబాయ్.
సరిగ్గా చూసి చెప్పడానికి ఏముందిరా, ఇది చాక్లెటే.
రుచి చూసి చెప్పండి చూద్దాం.
రుచి చూసి చెప్పాలా?
ఇది చాక్లెటేరా?
ఇది చాక్లెట్ అని నాకు తెలుసులే.
ఏ, ఇది నా ఎంకిల్రా.
అయితే ఏంటి, పర్వాలేదు బాబాయ్. మధ్యాహ్నం మమ్మీ తప్పుగా మాట్లాడింది, ఆవిడ తరఫున నేను సారీ చెప్తున్నాను. సారీ బాబాయ్. బాబాయ్, మీకు విషయం తెలుసా?
ఏంటి?
ఇక్కడ మా మమ్మీ పిన్నితో లక్ష్మి ఇది చెయ్యి, లక్ష్మి అది చెయ్యి అని రాణిలా ఆర్డర్ చేస్తుంది. కానీ అమెరికాలో ఇల్లు చిమ్మడం, అంట్లు తోమడం, చెట్లకి నీళ్లు పోయడం, చివరికి బాత్రూమ్ క్లీన్ చేసేది కూడా ఆవిడే. ఇక్కడే ఈ గొప్పలన్నీ. బాబాయ్, మా మమ్మీకి మాట్లాడడం తెలీదు, ఇవన్నీ మనసులో పెట్టుకోకే. I love you బాబాయ్.
ఏ లక్ష్మి, పశువులు కొట్టినట్టుగానే మనుషులు కూడా నాడాలు కొడితే చెప్పులకయ్యే ఖర్చు మిగులుతుందేమో.
బాగుంది. ఆ తర్వాత మన ఇంట్లో తినడానికి పచ్చగడ్డి తౌడే పెడతారు, పర్వాలేదా?
నేను మాట్లాడకుండా ఉండడం ఉత్తమం.
జయసింహ,
ఏమిటనయ్యా?
ఈరోజు నీకు ఒకటి ఇవ్వబోతున్నా. You know something? This is a cellular phone. All you have to do is just open it, put a chip in it and switch it on. Automatically it activates. You just keep it with you, okay?
ఒరే కృష్ణ, ఒరే, వాడికి ABCDలే తెలివి, వాడితో ఇంగ్లీష్ మాట్లాడుతున్నావే.
Oh <laughs>
కానీ బాబాయ్కి బియ్యం పండించడం తెలుసు, మీకు తినడమే తెలుసు.
ఒరే పోరా.
పోరా.
రే
చూడు జయసింహ, ఫోన్ రింగ్ అయినప్పుడు ఈ పచ్చ బటన్ నొక్కితే నువ్వు నేను మాట్లాడుకోవచ్చు. మాట్లాడాక ఎర్ర బటన్ నొక్కితే ఆఫ్ అయిపోతుంది. That's all.
సరే, నాకెందుకనయ్యా ఇది?
ఏంటి అలా మాట్లాడుతున్నావు? ఈ ఊళ్ళో ఆపదుంది, బయట తిరగకూడదు అని నాన్న చెప్పారు. నువ్వు లేని టైంలో మాకేదైనా ప్రాబ్లం వచ్చిందనుకో, ఈ ఫోన్లో నేను పిలుస్తావు, నువ్వు వచ్చేస్తావు కదా.
ఎందుకనయ్యా దిగులు పడతారు? ఆకాశం ఉరిమే శబ్దం భూమికొచ్చి చేరే వేగం కన్నా మీ ఫోన్ శబ్దం వినమంటేనే మీ కళ్ల ముందు ఉంటాను, భయపడకండి.
అది చాలరా. అరే పదరా పోదాం.